అందరికీ నమస్కారం. ప్రేమ, భక్తి ఈ రెండింటితో దైవంతో మన బంధాన్ని ఎలా మార్చుకోవచ్చు? అసలు సాధ్యమేనా? ఆ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ ఈరోజు మనం శ్రీమద్భాగవతం అనే ఒక అద్భుతమైన గ్రంథంలోకి వెళ్దాం. అందులో చెప్పిన భక్తి మార్గం అంటే భక్తి యోగం గురించి లోతుగా తెలుసుకుందాం. సరే, మరి ఈ ప్రయాణంలో మనం ఏం చూడబోతున్నాం? ముందుగా దైవిక కథల్లో ఉన్న శక్తి ఏంటో చూద్దాం. ఆ తర్వాత భక్తి మార్గాన్నే ఎందుకు అంతిమ మార్గమంటారో తెలుసుకుందాం. ఇంకా మనకు తెలియని గురువుల నుంచి జ్ఞానం ఎలా పొందొచ్చో, ఒక భక్తుడి మనస్సెలా ఉంటుందో, చివరిగా మన భక్తికి భగవంతుడు ఎలా స్పందిస్తాడో వీటన్నింటినీ వివరంగా చర్చిద్దాం. సరే, ముందుగా మొదటి అంశం, దైవిక కథల శక్తి. అసలు ఈ పాత కథల్లో అంత పవరేముంది? చూడండి, శుకదేవ గోస్వామి ఏమంటున్నారంటే, పరమాత్ముడైన శ్రీకృష్ణుడి లీలల్ని విన్న తర్వాత నా హృదయం మారిపోయింది, నేను స్వచ్ఛమైన భక్తుడిగా మారాను అని. అంటే ఇక్కడొక అద్భుతమైన విషయం చెప్తున్నారన్నమాట. కేవలం భగవంతుడి కథలు అంటే కృష్ణ కథ వింటే చాలు, మనసులో ఒక పెద్ద మార్పు వస్తుందట. ఇది వెరం కథ వినడం కాదు, అదొక ఆధ్యాత్మిక సాధన లాంటిది. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటుంది. ఈ కథలు మన మెదడుకు కాదు, నేరుగా మన గుండెకు చేరుతాయి. అందుకే మనం ఎంత తర్కించినా, ఎన్ని సందేహాలున్నా వాటన్నిటినీ దాటి హృదయాన్ని కదిలిస్తాయి. అందుకే కదా నిరాకార దైవాన్ని, అంటే రూపం లేని దైవాన్ని నమ్మేవాళ్లలో కూడా ఈ కథలు భక్తిని పుట్టిస్తాయట. సరే, ఈ కథలు హృదయాన్ని తాకుతాయి అన్నాం కదా, మరి ఆ భక్తి మార్గమంటే ఏంటసలు? దాన్ని ఎందుకు అన్ని మార్గాలలోకి గొప్పదిగా చెబుతారు? భక్తియోగం అంటే అదేదో కష్టమైన పూజలు, పెద్ద పెద్ద ఆచారాలు కాదు. చాలా చాలా సింపుల్. ప్రేమతో దేవుడి గురించి వినడం, పాడటం, గుర్తు చేసుకోవడం, అంతే. దీనిలో ముఖ్యమైనదేంటంటే దైవంతో ఒక ప్రేమ బంధాన్ని ఏర్పరచుకోవడం. దీని ప్రత్యేకత తెలియాలంటే అష్టాంగ యోగంతో పోల్చి చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. చూడండి, అష్టాంగ యోగం అంటే అది కొంచెం టెక్నికల్, చాలా ధ్యానం, కఠినమైన క్రమశిక్షణ కావాలి, చాలా కాలం పడుతుంది. కాని భక్తియోగం అలా కాదు. ఇది పూర్తిగా ప్రేమ మీద ఆధారపడి ఉంటుంది. చాలా సింపుల్, డైరెక్ట్, ఎవ్వరైనా చెయ్యొచ్చు. అందుకే ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. దీనికొక పర్ఫెక్ట్ ఉదాహరణ ఖట్వాంగ మహారాజు కథ. ఆయనకు బ్రతకడానికి కేవలం నలభై ఎనిమిది నిమిషాలే టైముంది. ఆలోచించండి, జస్ట్ నలభై ఎనిమిది నిమిషాలు. ఆ కాస్త సమయంలోనే తన మనస్సుని పూర్తిగా కృష్ణుడి మీద పెట్టి మోక్షం సాధించాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మనం ఎన్ని సంవత్సరాలు సాధన చేశామన్నది కాదు, ఎంత ఏకాగ్రతతో, ఎంత ప్రేమతో చేశామన్నదే ముఖ్యం. ఒక్క క్షణమైనా సరే.
సరే, భక్తి ఇంత గొప్పది, ఇంత సులభమంటున్నాం. మరి దీన్ని మన జీవితంలోకి ఎలా తెచ్చుకోవాలి? దీనికి ఎవరైనా గురువు కావాలి కదా? అవును, కావాలి. కాని ఆ గురువులు మనం ఊహించని రూపాల్లో మన చుట్టూనే ఉన్నారని భాగవతం చెప్తోంది. భాగవతంలో అవధూత్ అనే ఒక జ్ఞాని కథ ఉంది. ఆయనకి ఒక్కరు కాదు, ఇద్దరూ కాదు, ఏకంగా ఇరవై నాలుగు మంది గురువులున్నారట. వాళ్ళెవరో తెలుసా? మన చుట్టూ ఉన్న ప్రకృతి, సమాజమే ఆయనకు గురువులు. ఉదాహరణకు చూడండి, భూమిని చూసి ఓర్పు నేర్చుకున్నాడట. కొండచిలువని చూసి సంతృప్తి అంటే ఏంటో తెలుసుకున్నాడట. అంటే వచ్చిన దానితో తృప్తిపడటం. సముద్రంలాగా బయట ఎన్ని అలజడులు జరిగినా ప్రశాంతంగా ఉండటం. సూర్యుడులాగా ఏమీ ఆశించకుండా అందరికీ తన కాంతిని పంచటం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక భక్తుడికి ఈ ప్రపంచం మొత్తం ఒక పెద్ద స్కూలన్నమాట. చివరికి ఒక అమ్మాయి చేతికి ఉన్న గాజుల నుంచి కూడా పాఠం నేర్చుకున్నారట. ఆలోచించండి, చాలా గాజులు కలిసి ఉంటే గలగలమని శబ్దమొస్తుంది. కాని ఒకే ఒక గాజు ఉంటే నిశ్శబ్దంగా ఉంటుంది. దీనుంచి ఏమర్థం చేసుకోవాలి? ఏకాగ్రత సాధించాలంటే ఏకాంతం ఎంత ముఖ్యమో ఇది చెబుతోంది. అంటే మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. జ్ఞానం మన చుట్టూనే ప్రతిచోటా ఉంది. ఇలా బయటి ప్రపంచం నుంచి నేర్చుకోవడం వల్ల లోపల అంటే మనస్సులో ఒక ప్రత్యేకమైన మార్పు వస్తుంది. అసలొక భక్తుడి మనస్సు ఎలా ఉంటుంది? వాళ్ల లక్షణాలేంటి? ఇప్పుడు చూద్దాం. ఒక భక్తుడికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం అచంచలమైన విశ్వాసం. అంటే ప్రహ్లాదుడిలాగా అనమాట. ఎదురుగా మృత్యువు స్తంభం రూపంలో ఉన్నా సరే దేవుడు రక్షిస్తాడనే నమ్మకం. రెండవది వినయం. ఎంత శక్తి ఉన్నా తనదేమీ లేదనుకోవడం. మూడవది సంపూర్ణంగా భగవంతుడిపై ఆధారపడటం. తనకున్న శక్తులన్నీ దేవుడిచ్చిందే కాని తన సొంతం కాదని అర్థం చేసుకోవడం. ప్రహ్లాదుడు, అర్జునుడు వీళ్ళిద్దరూ దీనికి గొప్ప ఉదాహరణలు. ప్రహ్లాద మహారాజు ఒక మాట అంటారు, అది చాలా పవర్ఫుల్. ఒక వ్యక్తికి బ్రాహ్మణుడికుండాల్సిన పన్నెండు లక్షణాలుండొచ్చు, కాని అతనికి భక్తి లేకపోతే అతను కుక్క మాంసం తినే కుటుంబంలో పుట్టిన భక్తుడితో కూడా సమానం కాదు అంటారు. అంటే భక్తి ముందు మిగతా ఏ అర్హతలు, ఏ హోదాలు లెక్కలోకి రావు అని ఎంత బలంగా చెప్పారో చూడండి. ఇంకో ఉదాహరణ అర్జునుడిది. కృష్ణుడు భూమిని విడిచి వెళ్ళిపోయిన తర్వాత అంతటి గొప్ప యోధుడైన అర్జునుడు తన శక్తులన్నీ కోల్పోయాడు. అప్పుడు రియలైజ్ అయ్యాడు, తన బలం, తన పరాక్రమం తనవి కావని, అదంతా కృష్ణుడు ఒక పనికోసం తనకిచ్చిన శక్తి మాత్రమే అని. వినయమంటే ఏంటో చెప్పడానికి ఇంతకన్నా గొప్ప పాఠం ఉంటుందా? సరే, ఒక భక్తుడు ఇంత విశ్వాసంతో, ఇంత వినయంతో ఉన్నప్పుడు మరి భగవంతుడు ఎలా స్పందిస్తాడు? ఎలా బదులిస్తాడు?
ఈ ప్రశ్నకు భాగవతంలో ఒక అద్భుతమైన పోలికతో సమాధానం దొరుకుతుంది. ఆ పోలికేంటంటే, మనం ప్రేమతో భక్తితో వెళ్తే భగవంతుడు చల్లని వెన్నలా మృదువుగా మనసుకు హాయిగా ఉంటాడట. అదే మనం ద్వేషంతో దురుద్దేశంతో వెళ్తే ఎర్రగా కాల్చిన ఇనుప కడ్డీలా భయంకరంగా ఉంటాడట. అంటే సింపుల్, మనం ఎలా వెళితే ఆయన అలా స్పందిస్తాడు. మన ఉద్దేశమే ఇక్కడ ముఖ్యం. దీని సారాంశం ఒక్కటే, దైవంతో మన బంధమనేది ఒక అద్దంలాంటిది. మన హృదయంలో ఏముందో ఆయన ప్రతిస్పందనలో అదే కనిపిస్తుంది. అందుకే భక్తి మార్గంలో మన ఉద్దేశ్యం, మన సంకల్పం అన్నిటికంటే ముఖ్యమైనది. మొత్తంగా చూస్తే దైవిక కథల్లోని శక్తి నుంచి మన చుట్టూ ఉన్న ప్రకృతి నేర్పే పాఠాల వరకు భక్తి మార్గమంటే ప్రతిదాంట్లో అందరిలో దైవాన్ని చూడటమే. మరి ఈ ప్రపంచం ఒక పాఠశాల అయితే ఈరోజది మనకు ఏమి నేర్పడానికి ప్రయత్నిస్తోంది? ఒక్కసారి ఆలోచించండి.